హాయ్ గైస్, మీ అందరికీ జై భీమ్స్ అండి. ఈ మంత్రగాడు అనేవాడు మన భారత సమాజంలో వాడొక చెడ్డ క్యారెక్టర్. అన్ని రాజకీయ పార్టీలలో, అన్ని మతాలలో, అన్ని కులాలలో సమాజంలో నాదే పై చేయి అనుకొని, నేనే బలవంతుడనని, అన్నిట్ల పెత్తనం నాదే నడుస్తుందని విర్రవీగుతున్నాడు. కానీ దేవుడు మన భారత రాజ్యాంగం రూపంలో వాని విధానాలకు అడ్డుకట్ట వేశాడు. వాడు కొంత సమయంలో తెలుసుకుంటాడు, కొంత సమయంలో నాదే పెత్తనమని ఎగురుతాడు. వాని వల్ల సమాజంలో ప్రేమికుల మధ్య కానీ, కుటుంబ సభ్యుల మధ్య కానీ, ప్రజల్లో ప్రేమలు, అనురాగాలు, ఐక్యతలు లేకుండా దెబ్బతింటున్నాయి. వాని క్రియల వల్లనే ప్రజలు అనైతిక మత్తులోకి వెళ్తున్నారు. కాబట్టి భారత రాజ్యాంగ రూపంలో దేవుడు వాడిని అణిచివేస్తాడు.